బతుకు గంప అనే పాఠ్యాంశం కథానిక అనే ప్రక్రియలో రచించడం జరిగింది. ఈ పాఠ్యాంశాన్ని మూలింటి చంద్రకళ గారు రచించారు. ఈ పాఠ్యాంశంలో ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే, మానవ జీవితంలో కష్టసుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలని, తోటివారికి చేయూతను అందించాలని, మనిషికి మనిషి తోడు అని, మానవత్వమే జీవిత పరమార్థమని చెప్పడం, పిల్లలకి ఈ అంశాల గురించి చెప్పడం అనేది ప్రధాన ఉద్దేశంతో బతుకు గంప అనే పాఠ్యాంశం అయితే ఇవ్వడం జరిగింది. పాఠ్యాంశ రచయిత మూలింటి చంద్రకళ గారు. 10th class new సిలబస్లో ఉన్న పాఠాలు ఇవన్నీ కూడా. సో చంద్రకళ గారు ప్రధానంగా నిరుపేదల జీవిత వాస్తవాలను కథావస్తువుగా తీసుకుని రచనలు చేయడం జరిగింది. మూలింటి చంద్రకళ గారు చిత్తూరు జిల్లాలో జన్మించారు. వీరికి తల్లిదండ్రులు రాజగోపాల్ మరియు విమలమ్మ. భర్త రామకృష్ణ గారి సహకారంతో కథలు, కథానికలు రాశారు. ఒక ప్రయాణం, బతుకు గంప, ఒక రైతు కథ అనేవి ఈవిడ యొక్క ముఖ్యమైన రచనలు. వీటితో పాటు భానుమతి రామకృష్ణ గారి యొక్క అత్తగారి కథలకు, మునిమాణిక్యం నరసింహారావు గారి యొక్క కాంతం కథలకు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేయడం జరిగింది. సో చంద్రకళ గారికి సంబంధించి మెయిన్ బిట్స్ అన్నమాట ఇవి. అత్తగారి కథలకు అలాగే కాంతం కథలకు రేడియోలో ఈవిడ ప్రసంగ వ్యాసాలు చేశారు. ఇందులో అత్తగారి కథలు ఎవరు రచించారంటే భానుమతి రామకృష్ణ గారు. అలాగే కాంతం కథలు అనేవి మునిమాణిక్యం నరసింహారావు గారు. చంద్రకళ గారి యొక్క ప్రధానమైన రచనలు వచ్చేటప్పటికి ఒక ప్రయాణము, బతుకు గంప, ఒక రైతు కథ అనేవి ఆవిడ యొక్క ప్రధానమైన రచనలు. ప్రస్తుత పాఠ్యాంశం బతుకు గంప అనే పాఠ్యాంశం ఆమె కథల నుంచి తీసుకోవడం జరిగింది. ఆమె రచించిన ఆమె కథల నుంచి ప్రస్తుత పాఠ్యాంశాన్ని గ్రహించడం జరిగింది. మరి దీంట్లో కథానిక అనే ప్రక్రియలో రచించామన్నాం. ఇది తెలుగు సాహిత్యంలో కథ, కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా ఉపయోగిస్తున్నారు. రెండు ఒకటే అని చెప్పి అర్థం ఉపయోగిస్తున్నారు. కథానిక అనేది వచన ప్రక్రియ. సాధారణంగా ఇది వచన రూపంలోనే మనం చూస్తాము. వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య ఉన్న సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేది కథానిక. కథానికలో ప్రధానమైన లక్షణం క్లుప్తత. క్లుప్తంగా చెప్పాలి, చాలా అంశాన్ని సూక్ష్మీకరించి క్లుప్తంగా చెప్పడం అనేది దీంట్లో జరుగుతుంది. కథానికలో ప్రధానంగా వచన ప్రక్రియతో పాటు క్లుప్తత అనేది ప్రధానమైన లక్షణం. దీనిలో పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరము కథానికలో ముఖ్యమైన అంశాలు. ఇది ఈ పాఠ్యాంశానికి సంబంధించి వస్తున్న ముఖ్యమైన అంశాలు. సో మొత్తంగా కథానిక ప్రక్రియలో మూలింటి చంద్రకళ గారు బతుకు గంప అనే పాఠ్యాంశాన్ని రచించడం జరిగింది.